మరి రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు ఓటేద్దాం?
మాకు ఇక్కడ జనసేన తరపున, బీజేపీ తరపున, మళ్ళీ టీడీపీ తరపున ఏలూరు సాంబశివరావు గారు ఉన్నారు కూటమి అభ్యర్థి, వాళ్ళకే వేస్తామన్న కన్ఫామ్గా.
ఎందుకని పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే పొత్తు ధర్మం అన్నారో దాని గురించి మీరు ఇట్లా చేస్తున్నారా?
అవునన్న, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేస్తామన్న. ఎందుకంటే ఆయన కూడా ఏంటంటే మన ఏపీ అభివృద్ధి కోసం ముందుకెళ్తున్నారు కానీ ఆయన స్వలాభం కోసం చూసుకోవట్లేదు. అందువల్ల మేము కన్ఫామ్గా పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే దానికి వేస్తామన్న ఓటు.
మరి వైసీపీ వాళ్ళేమో జనసేన టీడీపీ పొత్తు పెట్టుకున్నారు కానీ క్యాడర్ కలవట్లేదు, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వదు అని అంటున్నారు కదా.
ఇప్పుడు దానికంటేనా స్టార్టింగ్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఒకటే చెప్పారు, ఏంటంటే మీ అభివృద్ధి కోసం ముందుకెళ్తున్నాం తప్ప మేము కూటమి కోసం పదవుల కోసం ఆశించట్లేదని చెప్పి చెప్పారు. కాబట్టి మేము దానికోసం వెళ్తున్నాం. దానికి తోడు ఏంటంటే ఇక్కడ మనకి పర్చూరు నియోజకవర్గంలో ఏలూరు సాంబశివరావు గారు గత ఎన్నడూ జరిగినటువంటి అభివృద్ధి ఇప్పుడు చేశారన్న. దానికోసం ఒకవేళ కూటమి తరపున కాకపోయినా సరే పర్చూరులో ఏలూరు సాంబశివరావు గెలుస్తారన్న, అది మాత్రం కన్ఫర్మ్.